మా దగ్గర ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఇంగ్లీష్ మీడియం ఇరవై ఐదు మంది విద్యార్థులు, తెలుగు మీడియం పద్దెనిమిది మంది విద్యార్థులు ఎగ్జామినేషన్కి హాజరవుతున్నారు. వాళ్ళకి సంబంధించిన హాల్ టికెట్లు మరి శ్రీయుత రిటైర్డ్ హెడ్ మాస్టర్ రాములు గారిచే ప్యాడ్లు, మరి సాంబశివరావు గారు ఆ సెండ్ ఆఫ్ పార్టీ రోజు పెన్నులు బహుకరించారు. ఈరోజు కూడా మేము మా విద్యార్థులకి పెన్ను, పెన్సిల్, స్కేలు, రబ్బరు, పెద్ద స్కేలు, చిన్న స్కేలు, మరి హాల్ టికెట్ యొక్క కవర్తో పాటు వాళ్ళకి అందజేస్తున్నాము. మరి అందరూ ఖచ్చితంగా చదివి పాస్ అయ్యి మా పాఠశాలకు మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఉన్న పాఠశాలన్నిటికంటే మా పాఠశాలలో మెరుగైన వసతులు గలవు. అన్ని రకాల వసతులు ఉన్నాయి. ఇక్కడ స్టాఫ్ మెంబర్స్ ఉన్నారు. మరి టాయిలెట్స్ కానిచ్చి, డ్రింకింగ్ వాటర్ కానిచ్చి, మరి రూములు కానిచ్చి, ఫ్యాన్లు, మరి టేబుల్స్, డ్యూయల్ డెస్క్లు, మరి అన్ని రకాల వసతులు మా పాఠశాలలో ఏ ప్రైవేట్ పాఠశాల తీ తీసుకోని విధంగా ఐపీఎస్ ప్యానల్ మరి దాని ద్వారా బోధన జరుగుతుంది మా పాఠశాలలో. గౌరవ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరి నా యొక్క అభినందనలు. ఎందుకంటే వాళ్ళు సకాలంలో సిలబస్ పూర్తి చేసి మా విద్యార్థుల్ని పరీక్ష సన్నద్ధం చేసినందుకు మా పాఠశాల తరఫున అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ప్రైవేట్ పాఠశాలలో ఎక్కువ డబ్బులు ఖర్చు చేయకుండా ప్రభుత్వ పాఠశాలలో తక్కువ అన్నీ ఉచితంగా అందిస్తున్నాము. మరి ఒక జత, రెండు జతల యూనిఫామ్స్, ఫ్రీ టెక్స్ట్ బుక్స్, మరి మధ్యాహ్న భోజనము, మరి ఎగ్ కూడా అందిస్తున్నాము. ఇంకా రాను రాను భవిష్యత్తులో మరి నోట్స్లు కూడా ఇచ్చాము ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకి. హాస్టల్ ద్వారా మరి పిల్లలు వాడ బోధన చేస్తున్నారు. ఎన్ఎంఎంఎస్ ద్వారా మా పాఠశాలలో సెలెక్ట్ అయిన విద్యార్థుల తర్వాత బిగ్ హెల్ప్ ద్వారా మా పాఠశాల పదిహేను మంది విద్యార్థులు లాభం పొందుతున్నారు. వారికి కూడా టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఎవరైతే ఎక్కువ మార్కులు ఇచ్చారో వాళ్ళని వాళ్ళే స్పాన్సర్ చేసి చదివిస్తున్నారు. అది కాకుండా ఇంకా ప్రైవేట్ సంస్థలు కూడా ఉన్నాయి. వాళ్ళు టెస్ట్ పెడితే ఆ టెస్ట్ ద్వారా కూడా సెలెక్ట్ అయితే వాళ్ళు కూడా చదివిస్తారు. లాస్ట్ ఇయర్ ఒక మహేష్ అనే బాబు మా పాఠశాలలో సెలెక్ట్ అయ్యి ఈరోజు ఉచితంగా వారి ద్వారా విద్య తీసుకుంటున్నారు. మరి ఇంకా కార్పొరేట్ స్థాయిలో కూడా మా పాఠశాల నుంచి ఉచితంగా అందిస్తున్నాం. ఇంకా దాతలు ఉన్నారు. మరి మా పాఠశాల జరిపించినట్టయితే పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మేము ఇంటర్మీడియట్ తర్వాత కూడా ఉచితంగా విద్య అందిస్తాం. శ్రీ మేధ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా మన జిల్లా మొత్తం టెస్ట్ పెడతారు. వాళ్ళ ద్వారా కూడా సెలెక్ట్ అయిన వాళ్ళ ద్వారా కూడా వాళ్ళే చదివిస్తారు. ఇన్ని రకాల వసతులు ఓన్లీ గవర్నమెంట్ చదివిన పాఠశాల విద్యార్థులు మాత్రమే ఉంటాయి. కాబట్టి గౌరవ తల్లిదండ్రులకు మా పాఠశాలకు చేర్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు మన ప్రభుత్వ మోడల్ హై స్కూల్ నందు టెన్త్ క్లాస్ రాయబోయేటటువంటి విద్యార్థులకి నేను చిన్నపాటి గిఫ్ట్ అనేటటువంటిది, ఎగ్జామ్ ప్యాడ్ అనేటటువంటిది ఇవ్వడం చాలా సంతోషకరమైనటువంటి అంశం. ప్రతి ఒక్కళ్ళు కూడా సామాజికంగా ఏదో ఒక రకమైనటువంటి కార్యక్రమం నిర్వహించాలనేటటువంటిది మా పెన్షనర్స్ యొక్క ఉద్దేశం. అందులో భాగంగానే నేను టెన్త్ రాస్తున్నటువంటి పిల్లలకి ఈ ఎగ్జామ్ ప్యాడ్స్ అనేటటువంటిది ఇచ్చాను. చాలా సంతృప్తిగా ఉంది. పిల్లల రెస్పాండ్ కూడా బాగుంది. ఇదే విధంగానే పిల్లలందరికీ కూడా పాఠశాల తరఫున కావాల్సినటువంటి పరికరాలను కూడా పెన్ను, పెన్సిల్, ఎరాజరు, స్కేలు మొదలైనటువంటివి కూడా అందజేయడం జరిగింది. పిల్లలు చక్కటి ఫలితాలను ఇచ్చి స్కూల్ పేరును, తల్లిదండ్రులకు కూడా మంచి పేరును, ఉపాధ్యాయులకు కూడా చక్కటి పేరును తీసుకొస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ఆశిస్తున్నాను.
అదేవిధంగా పరీక్షలు రాయబోయే విద్యార్థులందరికీ నా యొక్క ఆశీస్సులు, అభినందనలు. మరి ప్రతి క్లాసు నేను ప్రతి లెసను ప్రతి క్లాసులో అప్పుడు కూడా నేను చెప్తూనే ఉన్నా, మోడల్ పేపర్ ఏ విధంగా వస్తుంది, ఎలా రాయాలి ఏందనేది. ముఖ్యంగా మనం పేపర్ చూస్తే మూడు భాగాలు ఉంటుంది. ఏ నబీ సునో, ఇదర్ మూడు భాగాలుగా ఉంటుంది. ముందు పారాగ్రాఫ్ క్వశ్చన్స్ పద్యంతో ఇరవై మార్కులు ఉంటుంది. Short questions and long questions కలిపి నలభై మార్కులు, అరవై ఇరవై మార్కులు బిట్ పేపర్. మూడు భాగాలుగా ఉంటుంది. పారాగ్రాఫ్ క్వశ్చన్లో మనకు రామాయణం నుంచి ఒక పారాగ్రాఫ్, తర్వాత పద్యము, ఆ తర్వాత అన్నౌన్ పేరా అనేది ఒకటి వస్తుంది. అన్నౌన్ పేరాలో పట్టిక పూరించమని అడగవచ్చు, క్వశ్చన్ తయారు చేయమని అడగవచ్చు, లేదా మ్యాచింగ్ జతపరచమని అడగవచ్చు, రకరకాలుగా అడగవచ్చు. దానికి రెండు మార్కులు. కాబట్టి అన్నౌన్ నౌన్ పేరా, రామాయణం నుంచి ఒక పేరా, అన్నౌన్ పేరా, పద్యం, ఈ మూడు చేస్తే మనకు ఇరవై మార్కులు. రామాయణం నుంచి పేరాకి ఐదు మార్కు ఐదు మార్కులు, పద్యానికి ఐదు మార్కులు, అన్నౌన్ పేరాకి టూ మార్కులు. Each one question two marks. ఇది మాత్రం మర్చిపోవద్దు. స్కోర్ రావడానికైనా అదే మీకు ఇంపార్టెంట్, తర్వాత పాస్ కావాలన్నా అదే ఇంపార్టెంట్.
మరియు వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థులు. మొన్ననే మనకి చిన్నపాటి మీటింగ్ జరిగింది మీ ఫేర్వెల్ సందర్భంగా. అక్కడ టీచర్స్ ఏ సబ్జెక్టుకు సంబంధించి ఆ సబ్జెక్టుకు మీ క్వశ్చన్స్ ఎలాగొస్తాయి, ఎలాగ అటెంప్ట్ అటెంప్ట్ చేయాలి, ఏ విధంగా అయితే మీరు మంచి మార్కులు తెచ్చుకుంటారు అనేటటువంటి క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా రిపీట్ చేశారు. ఈ అంశాలన్నీ కూడా మనసులో పెట్టుకోండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు వాళ్ళు ముఖ్యం. అందరికంటే ముఖ్యం ఎవరు అంటే ఫస్ట్ తల్లి మాత్రమే. ఎందుకంటే తల్లే చూపిస్తుంది అందరినీ, మీ నాన్న ఇతను, మీ అన్న ఇతను కదా.
మొదటి గురువు.
ఆ విధంగా పరిచయ జ్ఞానం ఎవరు చేపిస్తే వాళ్ళని గురువు అంటాం. కనుక మన మొదటి గురువు ఎవరు? తల్లి. తర్వాత తండ్రి. తండ్రి బాధ్యత చాలా ఉంటుంది, మామూలుగా ఉండదు. తల్లి ఇంట్లో సంబంధ బాంధవ్యాలు మాత్రమే చెప్తే తండ్రి సాంఘికంగా మీకుండేటటువంటి పరిచయం చేపిస్తాడు. మిమ్మల్ని ఒక వ్యక్తిగా తీర్చిదిద్దేది తండ్రి. అంత చక్కటి స్వభావం ఇద్దరిలో ఉంటుంది. మీ నుంచి ఏం ఆశించరు వాళ్ళు, ఏ ఫీజు కూడా తీసుకోరు. టీచర్ ట్యూషన్ చెప్తే ఫీజు తీసుకుంటాడు, కానీ అమ్మ తీసుకుంటుందా, నాన్న తీసుకుంటాడా? తీసుకోడు కదా. వాళ్ళిద్దరు మాత్రమే తొలి గురువులు. ఆ తదుపరి ఎవరు? సంఘం పట్ల అవగాహన, జీవితాన్ని ఎట్లా ఏర్పరచుకోవాలి అనే లక్ష్యం దిశగా పోయేటటువంటి విజ్ఞానాన్ని అందించేటటువంటి గురువులు. అందుకనే గురువుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. పూర్వకాలంలో అయితే గురుకులాలు ఉండేవి, ఈనాడు వాటి స్థలం పాఠశాలకు వచ్చింది. అందరు కలిసి చదువుకుంటున్నాం. మీకు అవసరమైనటువంటి ఈ పదవ తరగతి వరకు మాతృభాష ఉంటుంది. తర్వాత మీడియంగా ఉండే అంటే మా ఒకరికొకరు సంభాషించుకోవటానికి ఒక లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఉంటుంది. తర్వాత దేశీయ భాష హిందీ కూడా ఉంటుంది. వీటితో పాటు గణితము, తర్వాత సోషలు, ఈ సబ్జెక్ట్స్ అన్నీ కూడా విడివిడిగా ఉంటూనే ఉంటాయి. పదవ తరగతి వరకు అందరు చదువుకోవాల్సిందే. పది తర్వాత మళ్ళీ మారిపోతుంది. అక్కడ ఇంటర్మీడియట్ నుంచి మీకు సబ్జెక్టులు మారుతాయి. అక్కడ మీకు ఒకవేళ పాలిటెక్నిక్ ఎగ్జామ్స్ రాస్తే అక్కడ ఎలిజిబిలిటీ వస్తే అటు సైడ్ పోతారు కొంతమంది, కొంతమంది ఇంటర్మీడియట్ సైడ్ పోతారు. కాబట్టి ఇది కీలకమైంది. అందుకనే మీ టీచర్స్ ఇంత శ్రద్ధ తీసుకుంటున్నారు. మొదటి నుంచి చక్కగా విషయం పట్ల కేంద్రీకృతం చేసి పుస్తకం చదివి ఉంటే మాత్రం మీకు ఇటువంటి సూచనలు కూడా దాదాపుగా అవసరం లేదనుకుంటాను. అయినప్పటికీ టీచర్స్ ఎంతో చక్కగా స్కూల్ పేరు, తల్లిదండ్రుల పేరు, మీతోటి మిత్రులతోటి కూడా మేము మీతో పాటు మంచిగా చదివే మంచి మార్కులు తెచ్చినాం, భవిష్యత్తులో ఇలా స్థిరపడబోతున్నాం. అప్పుడే కొంతమంది అభిప్రాయాలు కూడా చెప్పారు మొన్ననే, ఇంజనీర్ కావాలని, డాక్టర్ కావాలని చెప్పి, టీచర్ కావాలని రకరకాలుగా చెప్పడం జరిగింది. ఆ ఎయిమ్ను దృష్టిలో పెట్టుకొని మీ చదువు మీద దృష్టి పెట్టండి. ఏ రోజుకి ఆ రోజే కీలకం. ఒక సబ్జెక్ట్ అయి అయిపోగానే విరామం అంటే ఇంకో సబ్జెక్ట్ ఉంటుంది, దాని మీద దృష్టి పెట్టండి. మేము కూడా అలా చదివిన వాళ్ళమే, ఒక ఎయిమ్తో చదివి ఒక గోల్ని చేరుకున్నటువంటి వాళ్ళమే. రూరల్లో పనిచేయటం వల్ల గ్రామీణ ప్రాంతాల్లోనే పనిచేశాను నేను. అక్కడ తల్లిదండ్రుల యొక్క నిజంగా అభిమానం ఎంత గొప్పదో చెప్పలేము. ఇప్పటికీ కూడా నేను పనిచేసినటువంటి ఊళ్ళకి వెళ్తే మా టీచర్ వచ్చాడని పిల్లలు అంటారు, మా పిల్లలకి చెప్పినటువంటి టీచర్ వచ్చారని చెప్పేసి తల్లిదండ్రులు అంటారు. అంతటి అభిమానం ఉంది నిజంగా. ఆ తల్లిదండ్రుల యొక్క ప్రభావం అనేటటువంటిది పిల్లల మీద ఉంటుంది. కాబట్టి ఇటు తల్లిదండ్రుల పేరు, గురువుల పేరు, పాఠశాల పేరు కూడా. మీ పాఠశాల పేరు తెలుసు కదా మీకు, అభిరామేశ్వరరావు. అతను డొనేట్ చేశాడు బిల్డింగ్, అందుకని అతని పేరు పెట్టడం జరిగింది. వాళ్ళ అబ్బాయి ఇందులో చదివాడు. అదృష్టవశాత్తు నేను కూడా ఇక్కడే చదివాను. నాతో పాటు ఆనాడు తరతమ భేదాలు లేవు, ఇంజనీర్ల పిల్లలు కూడా మన గవర్నమెంట్ పాఠశాలలోనే చదివారు. మరి ఇప్పుడు ఎక్కడెక్కడ ఏ రకమైనటువంటి పా మంచి మంచి పోస్టులలో ఉన్నారో మనం చెప్పలేము, కానీ బహుశా మంచి పోస్టులలోనే ఉండి ఉండొచ్చు. మాతో పాటు డిగ్రీ చదివినటువంటి మిత్రులు కూడా అదేవిధంగా మంచిగా జీవితాన్ని స్థిరపరచుకున్నారు. నాతో పాటు రెండు వేల పదిలో పదిహేడులోనే ఏది బీసీ స్కూల్ ఉంది కదా, ప్రిన్సిపల్గా రిటైర్ అయినట్టు భాస్కర్ రావు భాస్కర్ రెడ్డి నా క్లాస్మేటే. దేవరకొండ ప్రిన్సిపల్ కూడా నా యొక్క క్లాస్మేటే. కొంతమంది ఎస్ఐలు ఉన్నారు. ఇంకా రకరకాలైనటువంటి వృత్తులలో వాళ్ళు సెలెక్ట్ అయ్యి మంచి పేరు పొందినటువంటి వ్యక్తులు, రిటైర్ అయిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కనుక వాళ్ళ ఆ స్థాయికి చేరుకున్నారంటే కారణం ఏమిటి? కృషి, ఒక ఎయిమే, ఒక లక్ష్యం అనేటటువంటిది ఉంది. ఆ లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని చక్కగా చదివి అందరికీ మంచి పేరు తేవాలి అనేటటువంటి ఆశయంతో నేను కూడా మీకు ఏది ఎగ్జామ్ ప్యాడ్ అనేటటువంటిది ఇస్తున్నాను. దగ్గర పెట్టుకోండి, చక్కగా ఎగ్జామ్స్ రాయండి.
Seventy one.
పెన్సిల్ ఒకటి, రబ్బర్లు ఒకటి, చిన్న స్కేల్ ఒకటి, పెద్ద స్కేల్ ఒకటి మేడం. చిన్న స్కేల్ ఒకటి, పెద్ద స్కేల్ ఒకటి, చిన్న స్కేల్, పెద్ద స్కేల్, రబ్బర్ ఒకటి. చిన్న స్కేల్, పెద్ద స్కేల్, ఎరేజర్.
రైటింగ్ చాలా ఇంపార్టెంట్. తొందరపడి మొత్తం పిచ్చి పిచ్చిగా రాయకండి. రాసేటప్పుడు నీట్గా రాస్తే మార్కులు ఎక్కువ వస్తాయి.